పరిపూర్ణమై ఎప్పటికైనాను వాడు పరమాత్మ యొక్క పాదముల చెంతకే వెళ్ళడానికి మన పెద్దలు మనకు అన్ని ప్రసాదించారు. కానీ అవతలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వేరే ధర్మాల వాళ్ళు, వాళ్ళు పుట్టుట ఎంత సత్యమో మరణించుట అంతే సత్యం, మరణం తర్వాత వాళ్ళు మళ్ళీ పుట్టడం అంతే సత్యం. కానీ మన ధర్మాన్ని మనం పరిపూర్ణంగా పాటిస్తే మనం మళ్ళీ పుట్టం. ఎందుకంటే మన పెద్దలు మనకు అట్లా ఆచారాలు గుజిగుజిచ్చారు. మనకు పువ్వు పువ్వు తెంపి ఒక దండగా మార్చి భగవంతుని మెళ్ళో వేసినట్టు ఆచారాలన్నిటినీ సమీకృతం చేసి మన జన్మలు ఆటపాటలతోనే ముక్తిని పొందేటట్టుగా మనకు రచించిచ్చారు మనకు. అందుకే పుడితేనే పురుడు చేస్తారు, పురుడు తర్వాత నామకరణం, ఈ షోడశ సంస్కారాలన్నీ కూడా ఏంటనుకున్నారు? పుట్టే సత్యానే కాదు, పుట్టిన ఈ జన్మకు ఏ వయసులో జరగాల్సిన తంతును ఆ వయసులో జరిపిస్తూ ఈ జన్మను సాక్షాత్తు భగవత్తు నిలయం చేయడానికి మన పెద్దలు ఈ తంతులు పెట్టారు. వేరే ధర్మాలలో అవి లేవు. దయ్యాలు పుట్టినంతనో ఓళ్ళు పుట్టినంతే, మాటురాని జీవరాశులు పుట్టినంతనో ఓళ్ళు పుట్టినంతే. వాళ్ళ మతాలు, వాళ్ళ ధర్మాలు, వాళ్ళ తిప్పలు, వాళ్ళ గురించి మనం అనడానికి మనకు అధికారం లేదు. కానీ ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ని ఉండగా ఇన్ని ఉండగా వీటన్నిటిని పక్కన పెట్టి ఎవరో ఏదో ఇస్తున్నారని, ఏదో దొరుకుతుందని చెప్పేసి ఈ తాండూరు పట్టణంలో, ఈ పట్టణ పరిసర ప్రాంతాల్లో కూడా చాలామంది రేపు మొహరం పండుగ వస్తే పీర్ల దగ్గరికి వెళ్ళి ఉర్సులు చేస్తారు, కందూరులు చేస్తారు, పూజలు చేస్తారు, మాలిజలు చేస్తారు. చేస్తారా చేయరా? కరెక్ట్ చెప్పండి, చేస్తారా చేయరా? ఒక్క విషయం బాగా చెప్పండి, మీరు ఆ దేవుళ్లకు పూజలు చేయడానికి, వాళ్ళకు ఉపచారాలు చేయడానికి మీకు వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? మరి ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? కారణం చెప్పండి, ఒక కారణం చెప్పండి. పోనీ స్వామి, వాళ్ళు ఏదో మహత్తును పొంది ఉంటారు, ఆ మహిమ.